దగదర్తి మండలం దామవరం దగ్గర విమానాశ్రయం ఏర్పాటుకు తామంతా అనుకూలమని, కానీ తన అనుభవంలో ఉన్న భూములకు తమకు న్యాయమైన పరిహారం చెల్లించాలని దామవరానికి చెందిన పలువురు దళిత రైతులు పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం kavali RDO కార్యాలయంలో వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ గ్రామ సర్పంచి నిమ్మకాయల ప్రసాద్తో కలిసి పలువురు చిన్నకారు రైతులు kavali RDOను కలవడం జరిగింది. అనంతరం నిమ్మకాయల ప్రసాద్ మాట్లాడుతూ తాము సాగు చేసుకుంటున్న భూములకు తమకే పరిహారం అందించాలని కోరారు. తమకు పట్టాలు లేకపోయినా గత 30 సంవత్సరాల నుంచి తామే సాగు చేసుకుంటున్నట్లు వివరించారు. విమానాశ్రయానికి భూములు పోయినా విమానాశ్రయానికి తాము అనుకూలమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈ విషయాన్ని MLA.
MLC, collector, RDO దృష్టికి తీసుకెళ్లి తమకు న్యాయం చేయాలని కోరినట్లు వివరించారు.
మాకు న్యాయం చేయాలి.
విమానాశ్రయంలోని భూములకు, విమానాశ్రయం భూములకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, దామవరం విమానాశ్రయం భూములకు, దామవరం విమానాశ్రయం భూములకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకు. విజయవాడ భవన్ తెలిసి ఆర్డీఓ గారిని కలిసాము. మా ఈ 250 కుటుంబాల వాళ్ళ ఎయిర్పోర్ట్ ల్యాండ్కి 240 ఎకరాలు ఉంది. 1/1లో 100 ఎకరాలు, 238 నుండి 257 దాకా 140 ఎకరాలు. ఈ రెండు నంబర్లలో కలిసి దరిదాపులో 250 ఎకరాలు మాకు ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకి ఉన్నాయి. ఈ ల్యాండ్ కాంపన్సేషన్ కోసం ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాము. రేపు ఎమ్మెల్యే గారు రావడం, ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాం. తర్వాత రోజు ఎమ్మెల్సీ గారిని, బీదా రవిచంద్ర గారిని కూడా కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం. మా ఈ 250 కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా అధికారులను కలిసి, రాజకీయ నాయకులను కలిసి మాకు న్యాయం చేయాలని వాళ్ళని కోరేదానికి అందరి దగ్గరికి కలవడానికి వచ్చాం. అందులో భాగంగానే ఈరోజు kavali RDO గారిని కలిసి మా యొక్క వినతి పత్రాలు అందజేసాము. సార్ తగు న్యాయం చేస్తానని అందరికీ హామీ ఇచ్చిండ్రు. రేపు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా కలిసి మేము అర్జీలు ఇచ్చి మా సమస్యలు తెలుపుకునేదానికి వస్తాము. ఆ రోజు కూడా మా కొద్దిగా మీరు కూడా సహకరించి మా విమానాశ్రయం పోతున్నాం, అందరం పేదవాళ్ళమే, మీడియా కూడా మాకు సపోర్ట్గా ఉండి మాకు న్యాయం చేయాలి. ఆ ఊరు, ఆ పంచాయతీ గ్రామ సర్పంచ్ని నేను, నా పేరు నిమ్మకాయల ప్రసాద్. మీరు కూడా న్యాయం చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎయిర్పోర్ట్కి ల్యాండ్ ఇచ్చేదానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, గవర్నమెంట్కి సహకరిస్తాం పూర్తిగా. మాకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, రవిచంద్ర గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఈ అధికారులు మా సమస్యను దృష్టిలో పెట్టుకొని మా విమానాశ్రయంకి భూములు పోతున్నాయి కాబట్టి మేము పేదవాళ్ళమే, మాకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు కృషి చేస్తారని అందరికీ నమస్కారం చెప్పుకుంటూ తెలియజేస్తాం.
భూమి మీద మేము ఉన్నాం, మేమే ఉన్నాం, సాగు చేసుకుంటున్నాం. జామాయిలు 20 సంవత్సరాల నుంచి 3 క్రాపులు కొట్టుకున్నాం. 1 by 1లో 100 ఎకరాల్లో 3 క్రాపులు తీసాం, 4వ క్రాప్కి రెడీగా ఉంది. మళ్ళీ ఇంకొక ల్యాండ్లో వరి, ఏరుశనగ వేస్తున్నాం. వీటన్నిటిలో కూడా మేము మాకు పట్టాలు అయితే లేవు, ఎన్క్రోజర్స్గా ఉన్నాం అంతే. 30 సంవత్సరాల నుంచి మేము పట్టాలు అడుగుతుంటే మీకు ఇది ఈ నడుమ ఎయిర్పోర్ట్ వచ్చిందని, అంతకుముందు POPలో ఉందని రకరకాల కారణాలతో మాకు పట్టాలు ఇవ్వాల. మేము 30 సంవత్సరాల నుంచి పట్టాలు ఇవ్వమని కోరుతున్నాం, పట్టాలు మాత్రం ఇవ్వాల. ఇప్పుడు అది తీరా చూసేళ్ళకి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయింది మొత్తం. 140 ఎకరాలు పోయింది, 100 ఎకరాలు పోయింది. ఇక మాకేం ఆధారం లేదు, అదేదో జామాయిలు బొమ్మాయిలు వేసుకొని బతుకుతున్నాం. ఇప్పుడు ఆధారం లేదు కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ఆ సాగులో ఉన్నాం కాబట్టి తగు విధంగా న్యాయం చేస్తారని ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కోరుతున్నాం సార్. అందుకోసం వచ్చాము ఈరోజు. క్రెప్స్ వాళ్ళకి అమ్మిన దాంట్లో మాకు సంబంధం, మాది 100 ఎకరాలు ఉంది. వాళ్ళు మేము ముందు ఆక్రమించుకొని ఉన్నాం. క్రెప్స్ వాళ్ళకి వాళ్ళు అమ్ముకున్నారు, క్రెప్స్ అని ఆయన కొన్నారు, అది వాళ్ళది కాదు. అది గవర్నమెంట్ ల్యాండ్ ఉండింది. 100 ఎకరం మేము ఆక్యుపై చేసుకుని 20 సంవత్సరాల నుంచి చేసుకున్నాం. 20 సంవత్సరాల నుంచి క్రెప్స్ వాళ్ళు కానీ రైతులు కానీ ఆ ఊర్లో ఎవరో ఎలాంటి ఆటంకం చెప్పాల. మా పాటికి మేము పనిచేస్తాం. ఇవాళ పేమెంట్ వస్తుందని వాళ్ళకి మీకు ఎక్కడ ఉందనే విధంగా రైతులు మాట్లాడుతున్నారు, క్రెప్స్ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఆ ఊరు స్థానికులు మేము, అక్కడ పుట్టిన వాళ్ళమే. మాకు లేకుండా ఇంకూరుకుంది భూమి ఆడ? గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే పేదోడికి వస్తుంది, పేదోళ్ళం మేము, ఎస్సీలువి. ల్యాండ్లు మేము ఉన్నాము. మమ్మల్ని వాళ్ళు అదే అనేక రకాలుగా బెదిరిస్తుండ్రు. బెదిరించినా మాకేందంటే మాకున్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, సానుకూలంగా అన్ని విధాల న్యాయం చేస్తున్నాడు. ఎమ్మెల్సీ గారు ఉన్నారు, న్యాయం చేస్తుండ్రు. ఎక్కడ చూసినా వాళ్ళు ఏం అన్యాయం చేయడం లేదు. ఎయిర్పోర్ట్ని తొందరగా చేయాలని చూస్తుండ్రు. వాళ్ళకి మేము బాగా సహకరిస్తాం. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వాళ్ళు కూడా చర్య తీసుకుని ఎవరున్నారో లేరో ఎంక్వైరీ చేసుకుని న్యాయం చేయండి.
మమ్మల్ని బెదిరించేది ఎవరు?
వీళ్ళు క్రెప్స్ వాళ్ళు, రైతులు, మీకేడుంది అంటారు. అది మీకేడ ఉండేది అనేది మేము ఉన్నామా లేమా సర్వే చేశారు. ఎంజాయ్మెంట్ నిన్న ఎంజాయ్మెంట్ కూడా తీసారు. 20 సంవత్సరాల నుంచి మేము ల్యాండ్ మీద నుండి క్రాప్ తీసుకుంటుంటే వాళ్ళు నిన్న సర్వేలో కూడా ఎంజాయ్మెంట్ రానియకుండా చూడాలని చూశారు. క్రెప్స్ ఆయన వచ్చి బెదిరించాడు. మేము ఒప్పుకోవాలి, నువ్వు ఎంజాయ్మెంట్ రాస్తేనే ఎడు లేకుండా బయటకు పోమని చెప్పాము. వాళ్ళు మొత్తం కొలిసి ఎంజాయ్మెంట్ రాశారు. ఇంకా ఎంజాయ్మెంట్ రిపోర్ట్ బయటికి రాలా, ఎంజాయ్మెంట్ అయితే చేశారు. క్రెప్స్ ఆయన వచ్చి ఆయన కొడుకు వచ్చేసి ఊరికే బెదిరించేసి మాది ఉంది మీది అట్ట చేస్తాం ఇటు చేస్తాం అనే లెక్కలో మాట్లాడుతున్నాడు. అది కూడా మీడియా కూడా మీరు గమనించి మేమేదో దళితులమి, మా మీదకి వచ్చి మమ్మల్ని బెదిరించి ఎయిర్పోర్ట్ చేయాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది కదా. ఆ ఊర్లో ఉన్నాము మేము, అధికారులకి రాజకీయ నాయకులు సహకరిస్తుంటాం. మధ్యలో ఈ క్రెప్స్ ఆయన ఎవరో పారిశ్రామికవేత్త వచ్చి నాకేడుంది మీకేం సంబంధం లేదంటే ఎట్లా న్యాయం సార్? అది కూడా.